హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే దీపావళి ముందు రోజు ఈవినింగ్ వ్లాగ్ అనుకోవచ్చండి. నేనైతే ఇప్పుడే షాపింగ్ అయితే చేసుకొని వచ్చాము. దీపావళికి కావలసిన సరుకులు, అలానే నోముల రోజు ఇంట్లో గౌరీ అమ్మవారికి పెట్టడానికి శారీ అవన్నీ అయితే ఇప్పుడే తీసుకొని అయితే వచ్చాము. ఇంకా రాగానే మా లస్త అయితే ఓపెన్ చేస్తుంది. ఇవైతే మా వారు నాకు అస్సలు చెప్పనే లేదు. ఒక స్కీమ్ లాగా అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి అయితే వేశారంట. మంత్లీ ఫైవ్ హండ్రెడ్ అయితే కట్టారంట. ఇంకా దీపావళికి ముందు రోజు అయితే ఇలా అయితే వస్తుందంట. దాంట్లో ఏమేమి వచ్చాయో ఈ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తాను. ఇది వర్త కాదా మీరే అయితే చెప్పండి. ట్వెల్వ్ మంత్స్ అయితే కట్టారు. ట్వెల్వ్ మంత్స్కి గాను సిక్స్ థౌజండ్ అయితే కట్టారు. మొత్తం అయితే నెలకి ఐదు వందలు అయితే కట్టారు. ట్వెల్వ్ మంత్స్కి ఇంకా సిక్స్ థౌజండ్ అయితే అయ్యింది. ఇంకా సిక్స్ థౌజండ్కి సరిపడా సరుకులు అయితే ఇచ్చారు. అందులో మొదటిగా ఈ టపాసుల బాక్స్ అయితే ఒకటైతే ఇచ్చారు. ఇదైతే మేము బజార్ నుంచి వచ్చే కొందికి లస్త అయితే కాలేజీ నుంచి అయితే ఇప్పుడే వచ్చింది. ఇంకా అవన్నీ అయితే తెచ్చే కొందికి ఓపెన్ చేసి అయితే చూస్తూ ఉంది లస్త అయితే. ఇంకేమేమి టపాసులు వచ్చాయా అనేసి అని ఓపెన్ చేసి అయితే చూస్తుంది. నాకైతే అసలు టపాసులు అంటే భయము, వాటి జోలికి కూడా నేను పోను. ఒకవేళ వీధిలో కాలుస్తూ ఉన్నా ఇంకా వీధిలోకి కూడా నేనైతే అసలు వెళ్ళను చెప్పాలంటే. ఇంకా అంత భయము నాకు, మా పాపకి ఇద్దరికీ అయితే అసలు చాలా భయము. టపాసులు పేలుస్తున్నారంటే ఇంకా చుట్టుపక్కలకైతే అసలు వెళ్ళము. అలాంటిది ఇంకా దీపావళికి ఇంకా మా డింపులకి తెచ్చకపోతే తను ఫీల్ అవుతాడు అన్నట్టు ఇంకా మా వారైతే సరే వాడు ఒకడు కాల్చుకుంటాడులే అన్నట్టు ఇంకా ఆ స్కీమ్లో ఇది వస్తుంది కదా అన్నట్టు ఇంకైతే పెట్టారు. కొంచెం చిన్న చిన్నవి అయితే వచ్చాయి టపాసులు అయితే. ఇంకా అందులో ఒక స్వీట్ బాక్స్ కూడా ఇచ్చారు. దీపావళి కదా ఇంకా స్వీట్ లాగా ఇచ్చారు వాళ్ళైతే. ఇంకా అదైతే ఓపెన్ చేసి అయితే చూస్తున్నాము నేను మా లసి అయితే. ఇంకా తనకైతే ఇంకా నేను చెప్తున్నాను, నాకు బాగా తలనొప్పి వచ్చేసింది నాన్న, నాకు అట్లా టీ పెట్టి అని చెప్పాను. సరే మమ్మీ పెట్టిస్తానులే నేను అని చెప్పింది. నాకు ఏదన్నా షాపింగ్ అట్ట వెళ్ళాను బయట వెళ్ళాను అంటే మటుకు ఇంకా తట్టుకోలేనంత తలనొప్పి అయితే వచ్చేస్తుంది. ఇంకా ఫుల్ తలనొప్పిగా ఉంది, నేనైతే పెట్టుకొని తాగలేను, నాకు పెట్టించావంటే నేను తగ్గలుతాను అని చెప్తే ఇంకా సరేలే మమ్మీ నేను పెట్టిస్తానులే అని చెప్తా ఉంది లస్త అయితే. ఇంకైతే ఇది ఓపెన్ చేసాం కదా, ఇది టేస్ట్ ఎలా వచ్చింది అనేసి అని ఇద్దరం అయితే టేస్ట్ చూసాము. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. హెరిటేజ్ కంపెనీది ఇదైతే స్వీటు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం టేస్ట్ చూడడము. ఈ స్వీటు టేస్ట్ అయితే చాలా బాగుంది. మిల్క్తో చేస్తుండారు, పాలకో టైప్ అయితే ఉంది.
ఇంకా అమ్మని కూడా ఇంటికి రమ్మని చెప్పాను బజార్ నుంచి అయితే. ఇంకా అమ్మ అయితే అట్టే బయలుదేరి వెళ్ళిపోయింది. అమ్మ అయితే నాకు నోములకు పెట్టడానికి ఒక శారీ, అలానే ఇంకా నేను అమ్మకి నోములకు పెట్టడానికి, ఇంకా మా వారికి అక్క వరుస అవుతుంది కదా, ఇంకా మా వారు కూడా ప్రతి సంవత్సరం అమ్మకి కూడా నోములు అయితే ఇస్తారు. ఇంకా అమ్మకి నేను ఒక శారీది ఇచ్చిన, అమ్మ నాకు ఒక శారీది ఇచ్చింది. ఇంకా అలానే ఇంట్లో పూజ కోసము చెరొక శారీ అయితే సపరేట్గా తీసుకున్నాము. అమ్మ ఒకటి నేను ఒకటి అయితే మొత్తం ఫోర్ శారీస్ అయితే షాపింగ్ చేసాము ఇవాళ అయితే. ఇంక ఇక్కడ మా వారైతే అన్నీ అయితే ఓపెన్ చేసి అయితే చూస్తున్నారు ఏమేమి వచ్చాయా సరుకులు అనేసి అని. ఇంకా టపాసులతో పాటు ఇంకా ఇంట్లోకి ఏమేమి అవసరమో దీపావళికి పూజకి ఏమేమి అవసరమో అవన్నీ అయితే ఇచ్చారు. ఇంకా అన్నీ సరుకులు అయితే ఓపెన్ చేసి అన్నీ లైన్గా అయితే పెడుతున్నాము. ఆ లిస్ట్లో వచ్చిన సామాన్లన్నీ మనకు వచ్చాయా లేదా అని ఒకసారి చూసుకోమన్నారంట వాళ్ళ ఫ్రెండ్ కూడా. ఇంకా అన్నీ అయితే ఒకసారి ఓపెన్ చేసి అయితే లిస్ట్లో ఉండేటివి వచ్చాయా లేవా అని ఇంకా మేమైతే ఒకసారి చూసుకున్నాము. అన్నీ అయితే కరెక్ట్గా ఇచ్చారు. ఇందులో ఒక క్యారీ అయితే రావాలంట, క్యారీ డబ్బా అయితే ఒకటి వస్తుంది స్టీల్ది అని చెప్పారు. ఇంకా అదైతే రేపు వచ్చి తీసుకోమని చెప్పారు. ఇంకా అదైతే తీసుకోవాలి వెళ్ళి. ఇంకా మెయిన్ ఏవేవి ఉన్నాయంటే ఇంకా రైస్ బ్యాగ్ ఒకటి ఇచ్చారు, అలానే టపాసుల బాక్సు, ఇంకా నూనె ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఒక డబ్బా అయితే వచ్చింది. ఇంక ఇవన్నీ కలిపి సిక్స్ థౌజండ్ అయితే అయ్యింది మా వారు కట్టిన స్కీమ్ మొత్తము ట్వెల్వ్ మంత్స్కి గాను. ఇంకా మళ్ళీ పండగ అయినాక మళ్ళీ స్టార్ట్ చేస్తారంట. ఇంకా మళ్ళీ కట్టుకునేట్టుగా అంటే మళ్ళీ నెల నెల ఫైవ్ హండ్రెడ్ అయితే కట్టుకోవచ్చు. అంటే మన బడ్జెట్ని బట్టి అయితే కట్టచ్చు. నేను పర్లేదు మేలే అనిపించింది నాకు. సిక్స్ సిక్స్ థౌజండ్కి వర్త్ అనిపించింది నాకైతే మటుకు. నేనైతే మళ్ళీ వెయ్యండిలే అని చెప్పాను. ఫైవ్ హండ్రెడే కదా నెల నెల కడితే ఇలాగ పండక్కి ముందు సరుకులు వస్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది అన్నట్టు నేనైతే వెయ్యండి మళ్ళీ అని చెప్పాను. ఇంకా అలానే నేను ఏమేమి శారీస్ తీసుకున్నానో అవైతే మీకైతే చూపిస్తున్నాను. ఇది ఈ అమ్మ అయితే నాకు నోముల కోసం అయితే పెట్టివ్వడానికి ఈ శారీ అయితే ఒకటి తీయించారు. ఇంక ఇదైతే మా వారైతే చాలా బాగుంది ఎంత ఈ శారీ అని ఇంకా అడుగుతున్నారు. నేనైతే చెప్పాను ఇదైతే లెవెన్ హండ్రెడ్ అలా పడింది, నాకైతే బాగా నచ్చింది, ఈ బార్డర్ లేదు, కాంబినేషన్ కూడా నాకు ఈ కలర్ లేదు అని చెప్తే ఇంకా బాగుంది, చాలా బాగుంది, అంత తక్కువ కాస్ట్కి వచ్చిందా నీకు అని ఇంకా మా వారైతే అంటున్నారు. నేనైతే త్రీ థౌజండ్ ఏమో అనుకున్నాను అంటే లేదు ఇది లెవెన్ హండ్రెడే, చాలా బాగునింది అందుకే నేను తీసుకున్నాను అని ఇంకా మా వారికి అయితే నేను చెప్తున్నాను చూపిస్తూ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంట్లో పెట్టడానికి ఒక శారీ తీసుకున్నాను కదా, నోముల రోజు నోసుకొని వచ్చాక ఇంట్లో కూడా పూజ చేసుకుంటాము. ఇంకా అప్పుడైతే శారీ పెడతాము ఇంట్లో అయితే కలసం పైన వేయడానికైతే. ఇంకా అదైతే ఇది నేను తీసుకున్న శారీ, ఇదైతే నాకు నైన్ హండ్రెడ్ నైన్ నైంటీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. మొత్తం థౌజండ్ అనుకోవచ్చులేండి. ఇంక ఈ శారీ అయితే ఒకటి తీసుకున్నాను. ఇది వెయిట్లెస్ శారీ లాగైతే ఉంది. నాకు ఇది ఇలాగ శారీస్ అయితే బాగా ఇష్టము. లేస్గా ఉండాలి, కొంచెము గ్రాండ్ లుక్ కూడా రావాలి. అంటే ఫంక్షన్లకి ఏదైనా కట్టుకొని పోవడానికి ఇలా చూడడానికి హెవీగా ఉండాలి, అలానే వేసుకోవడానికి మనకు కొంచెము వెయిట్లెస్ లాగా ఉండాలి అన్నట్టు నేనైతే ఇది తీసుకున్నాను. ఇదైతే మీకు చూపిస్తున్నాను కానీ ఇది మీకు వీడియోలో సరిగ్గా కనిపించటం లేదు. నేను బాగా కనిపించింది అనుకొని మీకు చూపించాను, కానీ చూపించడానికి ఇప్పుడు చూపిస్తుంటే నాకు అరే కనపడటం లేదే కాస్ట్ అనేసి అని ఇప్పుడు అనిపిస్తూ ఉంది. ఇంక నేనైతే మొత్తం ఓపెన్ చేయలేదండి, ఇది మడతేయడం కష్టం అని చెప్పి ఇంకా జస్ట్ మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది అలానే పైట ఎలా ఉంది అని అయితే చూపిస్తున్నాను. ఈ శారీ కూడా మా వారైతే నచ్చిందని చెప్పారు, బాగుంది, ఇంత తక్కువ కాస్ట్లో నేను వస్తుంది అనుకోలేదు అని ఇంక మా వారైతే చెప్తున్నారు. ఇది మా వారు తీసి ఇచ్చినట్లు లెక్క ఈ శారీ అయితే పండక్కి నాకు ఇంట్లో పెట్టడానికైతే. ఇంక ఇదైతే బ్లౌజు, అదైతే పైట. ఇలా సింపుల్గా అయితే ఉంది బ్లౌజ్ అయితే. చిన్న చిన్ని బుట్టాలు అయితే వచ్చాయి బ్లౌజ్ మొత్తం అయితే. ఇంక ఈ రెండు శారీస్ అయితే నేను కొనుక్కునేటివి. అమ్మకి తీయించిన శారీ, ఇంకా అమ్మ తీసుకున్న శారీ అమ్మ అట్లే ఎత్తుకొని వెళ్ళిపోయింది, మర్చిపోయింది. నేను ఇలా వీడియో తీసుకోవాలని తెలుసుంటే ఇచ్చేసి వెళ్ళుంటుంది. నేను అంత గెస్ చేయలేదు. అమ్మవి అమ్మ దగ్గర ఇచ్చేసాను, నావి నేను తీసుకొని మా వారితో బండి ఎక్కేసాను. ఇంక మళ్ళీ అనిపించింది వీడియో తీసేటప్పుడు తీసుకొని వచ్చుంటే మీకు చూపించుండొచ్చు కదా అన్నట్టు. ఇంకా లస్త అయితే నేను ఇవి చూపించే లోపల నా కోసం అయితే టీ అయితే పెట్టుకొని వచ్చింది. చాలా బాగా పెట్టించింది, చాలా టేస్టీగా కూడా ఉన్నింది టీ అయితే. నేను అదే మా పాపకైతే చెప్తున్నాను, చాలా బాగా పెట్టావు నాన్న, సూపర్గా ఉంది అని చెప్తున్నాను. నేను పెట్టుకున్నా ఇంత టేస్ట్గా ఉండదేమో అనేసి అని ఇంక అంటున్నాను. ఇంకా మా వారికి కూడా చెప్తున్నాను, కూతురు పెట్టించిన టీ ఎలా ఉంది అంటే బాగుంది అంటున్నారు. ఇంకా అలా చెప్పడం కాదు, సూపర్ అని ఇలా చెప్పు అని చెప్తున్నాను. నాకు తెలీదు అంటే నేనైతే చేసి చూపించాను, ఇలా చెప్పు అనేసి అని. మా వారి నోట్లో నుంచి పొగడ్తలు అయితే రావు, బాగుంది అని మనం ఏదన్నా చేసినప్పుడు మనం అయ్యి అడుక్కొని మా వారి దగ్గర బాగుందా లేదా బాగుందా లేదా అనేసి అని ఒక ఐదారు సార్లు అడిగించుకుంటే అప్పుడు నోట్లో నుంచి అయితే వస్తుంది. బాగుంటే మటుకు బాగుందని చెప్పరు, బాగలేదంటే మటుకు ఇదేదో కొంచెం తేడాగా ఉంది అని చెప్తారు. కానీ బాగున్నప్పుడు మటుకు గమ్మునే తినేస్తారు. ఇంకా బాగలేదు అంటే మటుకు నోట్లో నుంచి అయితే మాట వస్తుంది, పొగడతలే రావు మా వారికైతే. బాగుందని చెప్పడానికి ఏం మొహమాటమో నాకు అర్థం కాదు. ఇంక ఇప్పుడు కూడా నేను కూతురు పెట్టింది నువ్వు బాగుందని చెప్తేనే అని చెప్తే ఇంకా మళ్ళీ అయితే చెప్పారు. అలా చెప్పడం వల్ల వాళ్ళకి మళ్ళీ పెట్టియాలనిపిస్తుంది.
నువ్వు చెప్తే కదా అనేసి అని ఇంకంటే కూతురు పెట్టించింది కాబట్టి ఇంకా నేను చెప్పంగానే ఇంకా బాగుంది అని అయితే చెప్పారు. టీ అయితే చాలా బాగునింది. ఇంకా మేమైతే టీ తాగేసాము. లస్తా కూడా క్లాస్కి వెళ్ళిపోయింది. నేను టీ తాగేసి కొంతసేపు అయితే పనుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇదైతే వచ్చి మీషోలో నుంచి వచ్చింది ఈ బాక్స్ ఆర్డర్ అయితే. నేను ఇది దీపాలు అయితే పెట్టుకున్నాను. ఎప్పుడు దీపావళి అప్పుడైనా వాన పడిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడు ప్రమిదలతో పెట్టిన దీపాలు అయితే వెలగటం లేదు. ఇంకా అందుకని ఇవి వెలిగించవచ్చు బయట అనేసి అన్నట్టు ఇవైతే పెట్టుకున్నాను. ఇంకా అలానే నేను దీపాలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు బయట వెళ్ళాను కదా, ఇంకా రేపు ఫ్రెష్గా దీపాలు పెట్టాలి కదా, కొత్తవి పెట్టాలి కదా దీపావళి రోజు అనేసి అని ఇవైతే తీసుకున్నాను. చిన్న దీపాలు అయితే ట్వెల్వ్ వచ్చి థర్టీ రూపీస్ అయితే పడింది. ఇంకా పెద్ద పెద్ద దీపాలు అయితే ఒక్కొక్క దీపం అయితే టెన్ రూపీస్ అయితే చెప్పారు. అవైతే రెండు తీసుకున్నాను. కొంచెం డిజైన్ వచ్చినట్టుంది, కడప కాడ పెట్టడానికి బాగుంటుంది అని అవైతే రెండు తీసుకున్నాను. ఇవైతే ఇప్పుడు కూడా వాన్ వాన అయితే పడతా ఉందండి. రోజు అయితే వాన పడతానే ఉంది. ఇంకందుకు ఇవైతే వాన పడినా వెలుగుతాయి ఇంటి ముందర పెడితే అన్నట్టు ఇవైతే పెట్టుకున్నాను. దీని కాస్ట్ కూడా వన్ థర్టీ ఫైవ్ ఏమో పడింది, వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ అలాగ అయితే పడింది అనుకుంటా. నేను కూడా రేట్ మర్చిపోయినా, చాలా రోజులు అయింది కదా. ఇంకా అది టూ డేస్ నుంచి ఓపెన్ చేయలేదని ఇంకా మా వారి దగ్గర అయితే ఓపెన్ చేయించాను. ఇందులో ఏవేవి పనిచేస్తాయి ఏవేవి పనిచేయవో ముందుగా చూసుకుందామని. ఇంక ఇందులో అయితే రెండు అయితే ఫెయిల్ అయిపోయాయి. మిగతావన్నీ బాగా అయితే వే నీళ్ళు వేయడం అయితే ఇంకా వెలిగాయి. ఇంకా అదే చూస్తున్నాను, ఈ రెండు పోయినాయి అని కొంచెం బాధేసింది. మా వారైతే నీకెందుకు బాధ, నేను రెడీ చేసేస్తానులే అని చెప్తున్నారు మా వారైతే. ఇంకా ఆ రెండింటిని అయితే ఇంకా మా వారు ఎట్లా ఒక్కటి వెలిగించేసారులేండి ఓపెన్ చేసి. ఇలాంటివి అయితే బాగా మెకానిక్ కొంచెం చేస్తారు. ఇంకా డింపుల్ కూడా స్కూల్ నుంచి వచ్చి ఇదేంది మమ్మీ వాటర్ వేయడం వెలుగుతున్నాయి, నేను ఎప్పుడు చూడలేదే అని అంటే, చాలా రోజులు ఉంది నాన్న, లాస్ట్ ఇయరే పెడదాం అనుకున్నా, నేనే పెట్టకుండా వదిలేశాను, ఇది వర్క్ అవుతుందా లేదా అన్నట్టు పెట్టలేదు అని అంటే, చాలా బాగుంది మమ్మీ అనేసి అని ఇంకా మా డింపుల్ కూడా అంటున్నాడు. ఇంకా మా వారు కూడా బాగుండాయి, ఎందుకు పెట్టావు ప్రమిదలే సాలదా అనేసి అని మా వారైతే అన్నారు. మళ్ళీ మీకు నెక్స్ట్ వచ్చే వీడియోల్లో మా వారే పొగిడారు. అసలు చెప్పాలంటే అసలు పండగంతా వాన పడుతూనే ఉనింది. ఇంకా ఈవినింగ్ టైం అయితే అసలు చెప్పనవసరం లేదు, దీపాలు పెట్టడానికి కూడా గ్యాపే ఇవ్వలేదు, అంతలా వాన అయితే పడింది తిరుపతిలో అయితే. ఇవే బాగా యూజ్ అయ్యాయి ప్రమిదల కన్నా కూడా. ఇంకా రెండింటిని అయితే ఇంకా మా వారైతే వాటిని రెడీ చేస్తున్నారు.
ఇంకా బాగుండే వరకు నేనైతే బాక్సులో అయితే సర్దేశాను. నాకు కూడా అయితే భలే నచ్చాయండి ఇవైతే. ఈ ప్రమిదలు ఎలా వచ్చాయా, డ్యామేజ్ లేకుండా ఉన్నాయా లేవా అని చూసుకుంటున్నాను. అన్నీ ఒక బ్యాగ్లో కుక్కొని వచ్చేసాను. బజార్కి వెళ్ళినప్పుడు యాడ పగిలిపోయాయో అని కొంచెం భయం వేసింది. ఇంటికి వచ్చాక గుర్తొచ్చినాకైతే ఇంకా అందుకనే మా వారి దగ్గర బ్యాగ్లో నుంచి తీసి అన్నీ బాగుండాయో లేవా చూడు అని చెప్పి ఇంకా మా వారిని అయితే బయట పెట్టించాను. అన్నీ అయితే బాగానే వచ్చాయి, దీపాలన్నీ కూడా బాగున్నాయి. ఇలా ముందు రోజు అయితే దీపావళి ముందు రోజు అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఇదైతే మా వారు ఇంకా వదిలేయండి, ఇంకా రెండే కదా పోతే పోనీలే అంటే కూడా ఇంకా మా వారైతే ఒప్పుకోలేదు. వాటిని ఎట్లా ఒకట్ట రెడీ చేసి ఇచ్చేశారు. ఏం నాకు తెలుసులే వీటిని ఎట్ట వెలిగించాలో అన్నట్టు ఇంక మా వారైతే వాటిని ఎట్టో కట్ట చేసి ఓపెన్ చేసి రెడీ చేసి నాకైతే ఇచ్చేశారు. ఇప్పుడు పెట్టిన అన్నీ అయితే వెలిగాయి. ట్వెల్వ్ పెట్టాను కదా, వాటిల్లో బాక్స్లో ప్యాకింగ్లో ట్వెల్వ్ వచ్చాయి. ఆ ట్వెల్వ్ అయితే వెలిగాయండి. మా వారు ఆ రెండింటిని కూడా రెడీ చేసి ఇచ్చేసారు కాబట్టి అన్ని దీపాలు అయితే వెలిగాయి పండగ రోజైతే. నాకు ఇది ఎలా వెలుగుతున్నాయో ఆశ్చర్యంగా అనిపించింది. అసలు వాటర్ ఒక స్పూన్ అటు వేయడము టక్కన వెలుగుతున్నాయి. ఇంక ఇలా మా వారైతే రెండు దీపాలు రెడీ చేసే లోపల మా లస్తా కూడా వచ్చింది. లస్తా వచ్చి చూసి షాక్ అయ్యింది. అసలు ఇదేంది నాన్న వాటర్ పోయడం ఏంది నాన్న వెలగడము, నేను మమ్మీ ఏదో పెట్టిందిలే క్యాండిల్స్ అయి ఉంటాయి అనుకుంటే ఇలా వెలుగుతాయని నాకు కూడా తెలీదు, భలేగుంది నాన్న అనేసి అని ఇంకా చెప్తుంది. పిల్లలైతే బాగా షాక్ అయ్యారు. ఇలా ఇదే ఫస్ట్ టైం కదా వాళ్ళు చూడడము. ఇంక నేనంటే చూస్తూ ఉంటాను కాబట్టి మీషోలో నాకు ఐడియా ఉంది లాస్ట్ ఇయర్ నుంచి కూడా. పిల్లలైతే ఇదే ఫస్ట్ టైం చూడడం వల్ల వాళ్ళైతే చాలా బాగుంది మమ్మీ, ఇది భలే ఆశ్చర్యంగా ఉంది, నీళ్ళు పోయడము ఇలా వెలుగుతున్నాయి అనేసి అని ఇంకా వాళ్ళైతే అంటున్నారు. ఇంకా మా లస్సీ అయితే ఇంకా వాటిని అయితే వాటర్ పోసి మళ్ళీ వెలిగించుకొని చూసుకుంటా ఉంది. ఇంక ఇలా అయితే దీపావళి ముందు రోజైతే మా ప్రిపరేషన్ అంతా అయితే ఇలా ఉంది. ఇంకా రేపటి దీపావళి వ్లాగ్తో అయితే కలుస్తామండి. ఈ వ్లాగ్ మీకు నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.